News 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కూకట్పల్లిలోని లులు మాల్లో లులు బ్యూటీ ఫెస్ట్ ఫెమినా మిస్ ఇండియా తెలంగాణ 2024 మిస్ ప్రకృతి కంభం ముఖ్య అతిథిగా హాజరై regional director Lulu mall Abdul Khadir, general manager hyper market Vinesh ఎంవీతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మిస్ ప్రకృతి కంభం మాట్లాడుతూ లులు మాల్లో మెయిన్ బ్యూటీ ప్రొడక్ట్స్పై అప్ టు 50% డిస్కౌంట్ ఇస్తూ ఏర్పాటు చేసిన ఈ ఫెస్ట్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ నెల 28 నుండి డిసెంబర్ 8వ తారీఖు వరకు అందుబాటులో ఉండే ఈ ఆఫర్ను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. Lulu mall regional director Abdul Khadir మాట్లాడుతూ నవంబర్ 28 నుండి డిసెంబర్ 8వ తారీఖు వరకు బ్యూటీ ప్రొడక్ట్స్పై ఇస్తున్న ఆఫర్స్తో పాటు డిసెంబర్ 3వ తేదీ నుండి అందాల పోటీలు నిర్వహిస్తున్నామని, 18 సంవత్సరాల నుండి 28 సంవత్సరాలలోపు యువతులు ఎలాంటి ఫీజు లేకుండా అందాల పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిస్తే నగదు బహుమతి కూడా అందుకోవచ్చునని తెలిపారు.
Change the post, please.
Hi, నమస్కారం. నేను ప్రకృతి కంభం, మీ ఫెమినా మిస్ ఇండియా తెలంగాణ 2024. I am here at Lulu Hypermarket City for the launch of Pond's and Tresemme presents Lulu Beauty Fest 2024. Lulu has amazing deals on all the beauty products, up to 50% off. And this is the must-have essentials for your winter skincare. ఇక్కడ offers are valid from 28th of November to 8th of December. Also, I wish all the contestants the best of luck for their Lulu Beauty Pageant. And I will be here on the 7th of December for the grand finale. I cannot wait to see all of you at Lulu Mall, Hyderabad. చేశాను, ఇక్కడ hyderabad లో కూడా చేశాను. వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్, వాళ్ళ దగ్గర ఉన్న సెలెక్షన్ is absolutely brilliant. వాళ్ళు చాలా వెరైటీ మాకు ఇస్తారు. We have a lot of options and ప్రతిదీ ఇప్పుడే రీసెంట్గా నాకు చెప్పారు, ఒకటి ఓన్లీ లూలు ఎక్స్క్లూజివ్ ఇంపోర్ట్ చేశారంట మలేషియా నుంచి. సో I'm excited, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అది ట్రై చేయడానికి. It is the shower gel and డెఫినెట్గా మీకు కూడా చెప్తాను, ఇక్కడ వచ్చి షాప్ చేయండి. You have a lot of products, చాలా నేర్చుకుంటారు ఏమేమి ఉంటాయని, and you can try and you can see what works best for you.
So pageant గురించి వినగానే
నాకు చాలా మంచిగా అనిపించింది.
మాల్ వాళ్ళు కండక్ట్ చేయడం కాదు.
ఇప్పుడు నేను ఫెమినా మిస్ ఇండియాకి వెళ్ళాను, కానీ ఇది ప్యాజెంట్స్కి వెళ్ళాలంటే మనకు ఆ చిన్న ఉన్న డ్రీమ్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చి స్టార్ట్ చేసి ఇలా exposure Miller, getting that exposure, getting that stage to showcase yourselves, me talent, me confidence ఇక్కడ నుంచే నేర్చుకోవాలి. సో ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు I feel so happy and I'm really happy to be here, and thank you for inviting me. I cannot wait to see ఈ కంటెస్టెంట్స్ని and what they have to offer.
So you're coming to finale?
Yes, 100% I'm coming for the finale. It's happening on the 7th of December and I will be here at Lulu Mall, Hyderabad.
Beauty Fest second edition. Today we started here in Lulu Mall and the Lulu Hypermarket. This second edition, we are offering the main brand products, the popular brand products up to 50% off, 50% off వరకు ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. సో ఇదే కాకుండా నవంబర్ 28 నుంచి డిసెంబర్ 8 వరకు జరిగే ఈ ఆఫర్స్, ఈ బ్యూటీ ఫెస్ట్లో ఈ ప్రోడక్ట్స్ అన్ని ఆఫర్లో ఉన్నాయి. అలాగే బ్యూటీ పేజెంట్ అంటే అందాల పోటీలు డిసెంబర్ 3వ తేదీ నుంచి అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. Age group 18 to 28 ఏజ్లో ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, సో మేమేమి ఛార్జ్ చేయట్లేదు. ప్లస్ అది ఇన్ అడిషన్గా మేము 2 lakhs rupees gift కూడా ఇస్తున్నాము, ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నాము. So this is a beautiful and a open platform to everybody to take a part, and this is going to be a stepping stone for those who are aspirants to settle down or those who are in the modeling industry or beauty industry. This is the best and good platform. This pageant is going to be from December 3rd to December 7th for 5 days. So it is open to all. Thank you.
So prize మనీతో పాటు వాళ్ళకి లైక్ ఎనీ వాళ్ళని ఏమన్నా యాడ్స్ కానీ తీసే అవకాశం ఉందా? అంటే బ్రాండింగ్ యూజ్ చేసే అవకాశం ఉందా?
No branding.
Who winners?
Yes, we can. They can go. They can see those who are aspirants to settle down in a modeling industry or ad films. This is a platform. This is a very good platform. Normally, anywhere, any pageant, they have to pay a huge amount to participate. Please correct me if I'm wrong. So that is how. But here we are conducting for free of cost. It is open platform.
Yes, there are few genuine ones. అక్కడ మీరు పార్టిసిపేట్ చేస్తే అర్థమవుతుంది మీకు ఏం ఎక్స్పోజర్ ఉంది, ఏం నేర్చుకోవాలి, అండ్ ఆ ట్రైనింగ్ కూడా ఇస్తారు. It is not only about money. మీరు చెప్పినట్టు this is a very good place for them to start.
Yes.
మీరు చెప్పినట్టు స్టెప్పింగ్ స్టోన్ కూడా అవుతుంది. I wish you all the best.
Thank you. Thank you.